Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ఈ రాశికి చెందిన వారు భర్తగా ఉంటే చాలా చాలా మంచిదని ఆధ్యాత్మిక నిపుణులు అలాగే రాశి చక్రాల గురించి చెప్పే నిపుణులు కూడా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ పండితులు ఏం చెప్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. పెళ్లి చేసుకోబోయే భర్త పైన ఎన్నో ఆశలు ఆకాంక్షలు ఉంటాయి ప్రతి అమ్మాయికి. తాను మనవాడబోయేవాడు అన్ని విధాలా సంతోషపెట్టాలని, మహారాణిలా చూసుకోవాలని ప్రతి ఆడపిల్ల కలలు కంటూ ఉంటుంది. తమ కూతురికి కాబోయే వ్యక్తితో అన్యోన్య దాంపత్యం ఉండాలని తల్లిదండ్రులు జన్మరాశులను కూడా 1కి 4 సార్లు చూస్తారు. అయితే అటువంటి ఆశలకు ఆకాంక్షలకు తగిన వరుడు కావాలంటే మరి ఎటువంటి రాశుల వారిని ఎంచుకోవాలి అని అంటున్నారు మన ఆస్ట్రాలజీ నిపుణులు తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి అదే తెలుసుకుందాం ఈ వీడియోలో. అంటే 12 రాశుల వారు 12 రకాలుగా ఉంటారు. అంటే వాళ్ళ మనస్తత్వం కానీ మానసికంగా కానీ మరి ఏ రాశి వారు మరి పెళ్లి చేసుకో అమ్మాయికి జాతక పరంగా కానీ లేదంటే మెంటాలిటీ పరంగా సెట్ అవుతారో మరి ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందని నేను చెప్పబోతున్నాను వీడియోలో. ముందుగా మేషరాశి. మేషరాశిలో పుట్టిన వ్యక్తులు నమ్మకమైన భర్తగాను మానసికంగా దృఢంగాను ఉంటారు. భార్య సంతోషం కోసం నిరంతరం పరితపిస్తూ ఉంటారు. ఇక సింహరాశి వారు నిరంతరం అప్రమత్తంగా ఉంటారు. అందుకే వీరిని ఎవరూ సులువుగా మోసం చెయ్యలేరు. భార్యలను చూసుకునే విషయంలో మాత్రం తేడా రానివ్వరు. ఇక karkataka rasi వారైతే భార్య ఆలోచనలే వేదంగా భావిస్తారు. భార్య కోరికలను గుర్తించి అవి నెరవేర్చడానికి కృషి చేస్తారు. ఇక మిథున రాశి పురుషులైతే స్వతంత్రంగా వ్యవహరిస్తారు. క్లిష్టమైన సమయాల్లో అండగా ఉంటారు. సమాజంలో వీరికి ఉన్న పేరు ప్రతిష్టల కారణంగా కామన్గా అసూయ కూడా ఉంటుంది. ఇక మీనరాశి వాళ్ళు ఎల్లప్పుడూ భార్యలకు అందుబాటులో ఉంటారు. భార్యలు చెప్పే విషయాన్ని ఎలాంటి అడావుడి లేకుండా పనిచేస్తారు. ఇక వృషభ రాశి వారు సహచరికి సహాయకారిగా ఉంటారు. ఇక ధనుసు రాశి వారు మేధావి వర్గానికి చెందినవారు. అనవసరమైన విషయాలను భార్యలతో చర్చించరు. ఇక కన్యరాశి వారు బంధాలపై ఆధారపడి ఉంటారు. కొన్నిసార్లు వీరి ప్రవర్తన వల్ల విసుగు పుడుతుంది. ఇక తులారాశి వారు బ్యాలెన్స్గా ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు రహస్యాలను దాచిపెడతారు. ఇక మకర రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రేమను మనసులోనే దాచుకుంటారు. ఇక కుంభరాశి వారు సామాజిక సంబంధాలు కలిగి ఉంటారు. చాలామంది సహకారంతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. సో ఫ్రెండ్స్, మరి 12 రాశుల వారు 12 రకాలుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఏ రాశికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మరి ఆ అమ్మాయి సుఖంగా సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నారో మరి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.